మీరు అధిక బరువుతో బాధపడుతున్నారా? బరువు తగ్గాలని అనుకుంటున్నారా? కరీంనగర్లో న్యూట్రిషన్ వెల్నెస్ కోచ్ స్వాతిరావు గారిని వెంటనే సంప్రదించండి. Sairam nutrition and wellness centre.
Local train నుంచి కిందకు దూకింది ఓ నటి. షూటింగ్ కోసం వెళ్తుండగా ప్రమాదం జరిగింది. ముంబైలోని చర్చ్ గేట్ స్టేషన్లో ఈ ఘటన జరిగింది. వెన్ను తలకు తీవ్రంగా గాయాలయ్యాయి. ప్రస్తుతం ఆసుపత్రిలో చికిత్స పొందుతుంది. సోషల్ మీడియాలో ఆ పోస్ట్ను కూడా పెట్టింది కరిష్మా. కరిష్మా శర్మ ఈ పేరు వినగానే మనకు గుర్తొచ్చేది రాగిణి ఎంఎంఎస్ రిటర్న్స్. ఈ వెబ్ సిరీస్తో పాపులర్ అయిన నటి కరిష్మా శర్మకు ఘోర ప్రమాదం తప్పింది. ముంబైలో షూటింగ్ కోసం వెళుతున్నప్పుడు లోకల్ రైలు కిందకు దూకి గాయపడ్డారు. ఈ వార్త ఇప్పుడు ఆమె అభిమానుల్ని షాక్ గురి చేసింది. ప్రస్తుతం కరిష్మా శర్మ ఆసుపత్రిలో చికిత్స తీసుకుంటున్నారు. ఈ ప్రమాదం ఎలా జరిగిందో స్వయంగా కరిష్మానే తన సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టారు. షూటింగ్ కోసం చీర కట్టుకుని ముంబైలోని చర్చిగేట్ స్టేషన్లో రైలు ఎక్కాలని ప్రయత్నించారు. అయితే రైలు వేగంగా కదులుతుండడంతో కేవలం ఆమె మాత్రమే ఎక్కగలిగారు. ఆమెతో ఉన్న స్నేహితులు రైలు ఎక్కలేకపోయారు. తన స్నేహితులు వెనక ఉండిపోవటంతో భయపడిపోయిన కరిష్మా వెంటనే రైలు నుంచి కిందకు దూకారు. ఆ టైంలో రైలు కదులుతూ ఉంది. రైలు కదులుతున్నప్పుడు తన ఫ్రెండ్స్ ఎక్కలేదన్న ఉద్దేశంతో తను దిగే ప్రయత్నం చేశారు. ఈ ప్రమాదంలో ఆమె వెన్నుపై తలకు తీవ్రంగా గాయాలయ్యాయి. ఈ విషయాన్ని కరిష్మా తన ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ కూడా రాశారు. ఆయన ఏం ఆమె ఏం రాశారు? నిన్న చర్చిగేట్ వద్ద షూటింగ్ కోసం వెళ్తున్నప్పుడు నేను చీర ధరించి రైలు ఎక్కాలని నిర్ణయించుకున్నా. నేను ఎక్కగానే రైలు వేగంగా వెళ్ళటం ప్రారంభించింది. నా స్నేహితులు దాన్ని అందుకోలేకపోయారు. భయంతో నేను ట్రైన్ నుంచి దూకేశాను. కానీ దురదృష్టవశాత్తు నా వీపుపై ఇట్లా రివర్స్లో పడిపోయాను. నా తలకి అలాగే వీపు కూడా దెబ్బలు తగిలాయి. నా వెన్నుకు గాయమైంది. తల వాచిపోయింది. నాకు బాగానే గాయాలయ్యాయి. వైద్యులు ఎంఆర్ఐ చేయించుకోవాలని సలహా కూడా ఇచ్చారు. తలగాయం తీవ్రంగా కాలేదని నిర్ధారించుకోవటానికి ఒకరోజు నన్ను పరిశీలనలో ఉంచారు డాక్టర్స్. నిన్నటి నుంచి నాకు నొప్పి ఎక్కువగా ఉంది. నేను బలంగా ఉన్నా కానీ కోలుకోవటానికి కొంత సమయం పడుతుంది. కోలుకోవాలని మీరు కూడా ప్రార్థన చేయండి అంటూ అభిమానులకి విజ్ఞప్తి చేసిన పరిస్థితి ఉంది. ఈ పోస్ట్ చూసిన అభిమానులు ఆమె త్వరగా కోలుకోవాలని ఆకాంక్షిస్తూ కామెంట్స్ చేస్తున్నారు. మరికొందరు ఆమె తీసుకున్న రిస్క్ను కూడా తప్పుపడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఆమె అభిమానులు ఏం చెప్తా ఉన్నారంటే, రైలు కదులుతున్నప్పుడు మీరు నెక్స్ట్ స్టాప్లో దిగాల్సిందే అని చెప్పి కొంతమంది కామెంట్స్ పెడుతున్నారు. ఇంకొంతమంది చైన్ లాగితే సరిపోతుంది కదా, ట్రైన్ ఆగుతుంది కదా, ఎందుకు మీరు కదులుతున్న ట్రైన్ నుంచి కిందకు దూకారు అని కూడా కామెంట్లు చేస్తున్న పరిస్థితి ఉంది. సో దురదృష్టవశాత్తు ఆ రైలు కదులుతున్నటువంటి క్రమంలో కొంచెం వేగం పుంజుకున్నటువంటి క్రమంలో తన ఫ్రెండ్స్ ఎవరైతే ఎక్కాలో వాళ్ళు ఎక్కలేకపోయారు. కాబట్టి వాళ్ళు ట్రైన్ ఎక్కలేకపోయిన కారణంగా నేను ఆందోళనతో దిగాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. సో దిగుతున్న క్రమంలో రైలు కొంచెం వేగం పుంజుకునేసరికి నాకు బ్యాలెన్స్ తప్పింది. ఒక్కసారిగా నేను కిందకి పడిపోయాను. రైలు నుంచి బయటికి దిగుతున్న క్రమంలోనే ఆ వేగానికి నేను కిందకి పడిపోయాను. అక్కడ ప్లాట్ఫామ్ మీద పడిపోవడంతో నా వెన్నుముకకి గాయమైంది, తలకు కూడా గాయమైంది. చాలా భయపడిపోయానంటూ కూడా ఆమె ఆ పోస్ట్లో రాసుకున్న పరిస్థితి ఉంది. వెంటనే ఫ్రెండ్స్ హుటాహుటిన దగ్గరలో ఆసుపత్రికి తీసుకెళ్లారు. అక్కడ వైద్యులు పరిశీలించారు. తలకి గాయమైంది, చిన్నపాటి గాయాలయ్యాయి, వెన్నుముక కొంచెం దెబ్బతిన్నట్టుగా తెలుస్తుంది. ఇవన్నీ కూడా టెస్టులు చేసినప్పుడు అర్థమైంది. మీరు ఒకరోజు పరిశీలనలో ఉండండి, తలకు కూడా గాయమైంది కదా, ఒకసారి ఎంఆర్ఐ టెస్ట్ చేసుకోండి, మొత్తం ఏ టు జెడ్ ఏం పర్లేదు అనుకున్నప్పుడే డిశ్చార్జ్ చేస్తాం, ట్వంటీ ఫోర్ అవర్స్ మీరు హాస్పిటల్లోనే ఉండండి అని చెప్పి డాక్టర్లు చెప్పిన పరిస్థితి ఉంది. సో ఇది మొత్తం చాలా భయంతో ఆందోళనతో తన సోషల్ మీడియాలోనే ఏం జరిగిందో కూడా క్లియర్ కట్గా చెప్పింది. నిన్న చర్చ్ గేట్ స్టేషన్కి వచ్చినప్పటి నుంచి ఆ రైలు ఎక్కే టైంలో ఏం జరిగింది, తర్వాత ఏ విధంగా భయపడ్డాను, ఏ విధంగా కిందకి దూకేశాను, తర్వాత ఆసుపత్రికి వెళ్ళినప్పుడు ఏమైంది, ఇవన్నీ కూడా పూస వచ్చినట్టు తన సోషల్ మీడియాలోనే పోస్ట్ చేశారు ఆ నటి. సో అభిమానులు కొంతమంది ఆందోళనకు గురయ్యారు. ఏమైంది మా అభిమాన నటికి, తలకేమన్నా పెద్ద గాయమైందా, అరే చూసుకోవచ్చు కదా, ఎందుకంత ఆందోళన చెందారు, నెక్స్ట్ స్టాప్లో దిగాల్సింది కదా, మీ ఫ్రెండ్స్ని ఒక పది నిమిషాల తర్వాత కలవచ్చు కదా, ఎందుకు ఉన్న పళంగా అట్లా దూకేసి ప్రాణాల మీదకు తెచ్చుకున్నారు, ఇది కరెక్ట్ కాదు అని చెప్పి అభిమానులు కొంత ఆందోళనతో ఆమెకి చెప్పినటువంటి పరిస్థితి ఉంది. కొన్ని సలహాలు కూడా ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది.